మీరు రోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి ఎక్కడెక్కడైతే ముస్లింస్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే విమర్శిస్తా ఉంటారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ జనతా పార్టీ అంటే మైనారిటీల వ్యతిరేకమని భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్టు మాట్లాడినారు వాళ్ళ కంతి చంపు చెల్లు మనిపించేలాగా ఈ రోజు మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమని ఈ రోజు క్రిస్టియన్ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తారు తప్ప ఒక మతానికి ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గతగా నేర్పించాం వీళ్ళందరికీ కూడా ఎవరెవరైతే ఆందోళన నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను ధన్యవాదాలు తెలుసుకుంటా ఆలోచన చేయండి కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను నిస్వార్థంగా అని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ చిత్తు చిత్తుగా ఓడించారు సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక తిరుగు లేదు భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ ఎక్కడా ఎక్కడా కూడా అడ్డుండదని చెప్తా ఉన్నాను ఆదోనిలో కూడా అదే జరిగింది ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా దుష్టులకు వ్యతిరేకంగా కుంభకోణాలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా నాకు ఓటేశారు ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు ఈ ఒకరోజు ఆలోచన చేయండి ఈయన చాలా మంది అడుగుతారు ఎనిమిది నెలల్లో ఏం జరిగింది అని అంటున్నారు ఎనిమిది నెలలో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని సూర్యుస్తా ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనా ఉన్న గూండాలంతా ఏమైనా ఊర్లో ఉన్న కబ్జాదారులు ఎక్కడా ఎవడైనా తేడా చేస్తే ఎవడైనా గుండాగిరి చేస్తే తోలు రోజు నిజమైంది ఈ రోజు చేసి చూపిస్తా ఉన్నాం ఒక్క అభివృద్ధి తప్ప ఆధోనికి అత్యంత వెనుకబడిన ఆధోనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను వందకు వంద శాతం మీరందరూ చూశారు గత అసెంబ్లీలో మనం పదకొండు రోజుల అసెంబ్లీ జరిగితే పదకొండు రోజులు కూడా ఆధోని అంశాలను ఎక్కడ మాట్లాడినారా లేదా ఆధోని బ్రాండ్ తయారయిందా లేదా మీరు ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తా అసెంబ్లీకి వెళ్ళండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి మంత్రుల గారి దగ్గరికి వెళ్ళి కమిషనర్ల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆధోని అంటే పాత్రసారదని చెప్తారు పాత్రసారదు ఇన్ని పేపర్లు ఇచ్చిపోయినారని చెప్తున్నారు సాయం చేస్తామని చెప్తారు ఇది మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా రెండవది మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఆదోని అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆలోని మాత్రమే మీకు చెప్తా ఉన్నా మీరు ఇంకోండి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి ఇంకో చోటుకి వెళ్ళండి ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి ఊర్లో ఉండడానికి చెప్తా ఉన్నా ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అన్ని తీరాల్సిందే అవినీతి లేని ఆ దోని నిర్మించి తీరుతారని ప్రతి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు చూసింది కేవలం ఎనిమిది నెలల ట్రైలర్ మాత్రమే ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది నాలుగు సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి నాలుగు సంవత్సరాల్లో ప్రజలు ఉంటారు నాలుగు సంవత్సరాల్లో ఊరు అభివృద్ధి చెందుతుంది నాలుగు సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపులా చూస్తారు ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే మంచి ఊరు కాదు ఎక్కడ ఉన్న పోయి బతుకుదాం ఆ దోణులో పొలాలు ఎక్కడ ఉన్నా కొనుక్కుందాం ఆ దోణులో ఆస్తుల కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా ఐదేళ్ల సమయంలో ఆదోని మంచి ఊరంట అక్కడికి పోయి ఉందాం అక్కడ కాపురం పెడదాం అక్కడే బతుకుదాం అందరికీ తిరిగి హామీ ఉన్నా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు చూస్తున్నారు కుంభకోణాల మీద కుంభ తీస్తా ఉన్నాం ఎవడు తప్పించుకోలేడు మేము ఎప్పుడు చేశాం కదా ఆధారాలు లేవుగా ఒకడు అంటాడు ఆధారాలు చూపించా అంటాడు అదే చూపిస్తా ఉన్నా మీతో పాటుగా అందరికీ సినిమా చూపి వంద మంది ఉన్నారు వంద గ్రూపులు మాత్రమే బయట పెట్టాను ఇంతటితో అయిపోదు అక్రమాలు చేసిన పదేళ్లుగా ఎవడెవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టినాడో పదేళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో చివరికి ఎవడెవడి డబ్బుల్ని అయితే కొట్టేశాడో వాడిని వదిలేది లేదు చట్టబద్ధ తెలియజేస్తా ఉన్నా అనుకుంటానేమో పేపర్లు రాస్తే సరిపోతుందా కలెక్టర్కి ఇస్తే సరిపోతుందా ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే ముందుంది క్రోకడైల్ ఫెస్టివల్ స్పష్టంగా చెప్తా ఉన్నా ముందు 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 ముందుంది ముసల్ల పండుగ ఎవడు తప్పించుకోలేడు ఆదోని అన్ని కంటే అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం ఆదోని గడ్డ మీద ఉన్న నాకు ఆదోని గడ్డ మీద బతుకుతున్న మీ అందరికి ఆదోని నీళ్లు తాగుతున్నందుకు ఆదోని గడ్డ మీద గాలి పీల్చుకున్నందుకు కూడా జీవిత కాలం రుణపడి ఉంటా కూడా ఎవరు ఆపలేరు ఎవడికి అన్యాయం జరగదు కాక జరగదు ఎవడికి అన్యా అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి నేను మొదట ఉంటా తర్వాత ఎవరు వస్తాడో చూసుకుంటా ఎవరు భయపడద్దు ఈ రోజు నుంచి చెప్తా ఉన్నా ఢిల్లీలో ఎలా బాగా వేశామో ఇప్పటికే డెబ్బై ఐదు శాతం భారతదేశంలో భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎలా ఎగరేశామో ఇంకొక ఇరవై ఐదు శాతం భూభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల మనలతో ప్రజల ఆశీస్సులతో ప్రజల ఆశీర్వాదంతో